Hi viewers, I'm Anjaneyulu. చూడండి, మీరు మా వీడియోస్ని చూడాలనుకుంటే www.youtube.com/anjimvideos అనే ఛానల్లోకి లాగిన్ అవ్వండి. రైట్ సైడ్ సబ్స్క్రైబ్ బటన్ ఉంది కదా, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం వల్ల వీడియోస్ అన్ని మెయిల్ ద్వారా పొందొచ్చు. అలాగే మీ తోటి మిత్రులందరికీ కూడా మా యొక్క వీడియోస్ని షేర్ చేయగలరని ఆశిస్తున్నాం. ఇప్పుడు నేను చెప్పే కాన్సెప్ట్ ఏంటంటే, ఇప్పుడున్న టెక్నాలజీ ప్రకారం ప్రతి ఒక్కళ్ళు కొత్త మొబైల్స్ కొంటూ ఉంటారు. ఓకే, ఎప్పుడైతే ఆ కొత్త మొబైల్ అనేది కొంటూ ఉంటారో వాళ్ళంతా ఆలోచించేది ఏంటంటే, మేము మొబైల్ కొంటున్నామంటే ర్యామ్ ఎంత ఉంది అనేది ఇక్కడ చూస్తుంటారు. సాధారణంగా ఆ మొబైల్కి 1 GB RAM ఉందనుకోండి కొనరు, 2 GB RAM ఉందనుకోండి అంతేనా అంటుంటారు, 3 GB అయినా కూడా కొనరు, 4 GB RAM ఉంటే కొంటామప్ప అంటుంటారు. ఎందుకంటే ఎక్కువ ర్యామ్ ఉంటే మంచిది, బాగా పనిచేస్తుంది అనేది ఒక నమ్మకం. అసలు నేను చెప్పేది ఏంటంటే, ఎక్కువ ర్యామ్ ఉంటే మంచిదా కాదా? మొబైల్ పనిచేసే వేగంలో ప్రాసెసరు ర్యామ్ల పాత్ర ఉన్నప్పటికీ ఎంత ఎక్కువ ర్యామ్ ఉంటే ఆ మొబైల్ అంత వేగంగా ఉంటుందని చెప్తూ ఉంటారు. అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ ర్యామ్ కనిపిస్తుంది మనకు మొబైల్ ఫోన్లో, తర్వాత ప్రాసెసర్ కూడా ఉంటుంది ఇక్కడ. అయితే సో ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, ప్రాసెసర్లో ఎన్ని ఎక్కువ కోర్స్ ఉంటే అంత మంచిది అనుకోవడం కూడా మనం సరికాదు అని చెప్తున్నాం. ఎందుకంటే మొబైల్లో డెకా కోర్ ప్రాసెసర్ ఉన్నప్పటికీ అది ఒకవేళ నాసరికం అయిందనుకోండి ఇక్కడ ఉన్న చిప్, అప్పుడు ఏమవుతుందంటే ఆటోమేటిక్గా ఆ యొక్క మొబైల్ ఫోన్ స్పీడ్ అనేది పూర్తిగా తగ్గిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు ఇక్కడ యాపిల్ ఫోనే ఉందనుకోండి, ఈ యొక్క యాపిల్ ఫోన్లో వచ్చేసి డ్యూయల్ కోర్ ప్రాసెసర్ ఉన్నా అది వేగంగానే పనిచేస్తుంది. ఓకే, అదే ఆక్టాకోర్ ప్రాసెసర్ ఉందనుకోండి, అప్పుడు ఏమవుతుంది, ఆ ఆక్టాకోర్ ప్రాసెసర్ అనేది ఒకవేళ నాణ్యత లేదనుకోండి, జెన్యున్ కాదనుకోండి, అప్పుడు ఆ మొబైల్ స్లోగా రెస్పాండ్ అవ్వడం అనేది జరుగుతుందన్నమాట. అందుకోసమనే ఒక ర్యామ్ ఎక్కువ ఉంటే సరిపోదు, దానికి తగ్గట్టు ప్రాసెసర్ అది కూడా సో చూడండి జెన్యున్గా ఉండాలన్నమాట. ఓకే, ఆక్టాకోర్ ప్రాసెసర్ ఉంది. ఓకే, ఇప్పుడు ఆ ప్రాసెసర్ తగ్గట్టు ర్యామ్ ఉండాలి. మనం ఎక్కువ ర్యామ్ తీసుకుని ఫాస్ట్గా పనిచేస్తుంది అనుకుంటే మాత్రం పొరపాటు. ఓకేనండి. సో ఈ యొక్క అవగాహన కల్పించాలనే ఈ వీడియో చేశాము. నచ్చినట్లయితే మీరు చూస్తున్న వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.